19వ సర్గము. శూర్పణఖను విరూపను గావించిన రామలక్ష్మణులమీదికి క్రుద్ధుడైన ఖరాసురుడు తన 14,000 మంది యోధులను యుద్ధమునకు పంపుట. ముక్కు చెవులు తెగిపోయి రక్తముతో తడిసి విరూపయై తన ముందు నేలపై పడియున్న తన సోదరియగు శూర్పణఖ దుస్థితిని జూచి ఖరాసురుడు మిగుల క్రుద్ధుడై ఆమెను ఇట్లడిగెను. ఓ సోదరి, లెమ్ము, నీ నిస్పృహను చిత్తవైకల్యమును వీడుము. నీ ముక్కు చెవులు కోసి నిన్ను ఇట్లు వికృతరూపను చేసినదెవరు? ఇప్పుడే వివరముగా తెలుపుము. ఇతరుల జోలియే పట్టక ఒకచోట ప్రశాంతముగా ఉన్న విషపూరితమైన కృష్ణ సర్పమును నల్లత్రాచును వినోదముగానైనను తన వ్రేళ్లతో బాధించుచున్న ఆ మొనగాడెవడు? ముందు వెనుకలు ఆలోచింపక నిన్ను జేరి నీ ముక్కుచెవులను కోసినవాడు తన మెడకు తాను మృత్యుపాసమును బిగించుకునినట్లే. అంతేగాదు అతడు కాలకూట విషమును త్రాగినట్లే. ఇంక వాడు తన చావును తాను కొని తెచ్చుకొనినట్లే. ఈ విషయమును అతడు ఎరుగనట్లున్నది. ఓ సోదరి శూర్పణఖ, నీబల పరాక్రమములు సాటిలేనివి, నీవు కామరూపిణివి, ఎచ్చటనైనను నిర్భయముగా సంచరింపగలదానవు. అంతేగాదు మృత్యుదేవతతో సమానురాలవు. అట్టి నిన్ను ఈ దుస్థితికి గురిచేసినదెవరు? నిన్ను ఈ విధముగా విరూపనుగా చేసిన ఆ మహావీరుడెవరు? దేవ గంధర్వ జాతులకు చెందినవాడా? లేక మహాత్ములైన ఋషులలో ఒకడా? ఎవడువాడు? పాకాసురుని చంపినవాడు, సహస్రాక్షుడు, దేవతలలో ప్రముఖుడు అయిన ఇంద్రుడు దప్ప మరియొకడు ఎవ్వడునూ నిన్ను ఇట్లు బాధించి నాకు అప్రియమును గూర్చుటకు సాహసింపడు. ఈ లోకమున అట్టి వానిని ఎవ్వనిని నేను ఇంతవరకు చూడలేదు. శత్రువులను రూపుమాపునట్టి నాబాణ పరంపర ద్వారా హంస నీటితోగలసియున్న పాలనువలే నేడే ఆ అపరాధి యొక్క ప్రాణములను పీల్చివేసెదను. ఓ సోదరి, నీకు తీరని వ్యతగూర్చిన ఆ వీరుడు ఇక మిగిలియుండడు. రణరంగమున మిగుల వాడియైన నా బాణములచే వాని మర్మస్థానములను ఆయువు పట్టులను ఛేదించెదను. వాని శరీరము నుండి నురుగులతో ప్రవహించెడి వేడి రక్తముతో భూమి తన దాహమును తీర్చుకునగోరుచున్నది. యుద్ధరంగమున నా చేతిలో మృతి చెందిన వీరుని యొక్క శరీరముకడా వివిధములగు పక్షులు గుమిగూడి ఆ కళేబరము నుండి మాంసఖండములను చీల్చుకుని పీక్కుని సంతోషముతో తినగలవు. ఇక సమరభూమియందు నా చేతికి చిక్కిన ఆ క్రూరుని దేవతలు, గంధర్వులు, పిశాచములు, రాక్షసులు మున్నగువారు ఎవ్వరునూ రక్షింపజాలరు. ఓ సోదరి, మొదట ఈ పరిస్థితి నుండి తిన్నగా కోలుకొనుము. పిమ్మట పరాక్రమశాలినివైన నిన్ను ఈ దుస్థితికి గురిచేసిన దుర్జనుడెవరో తెలుపుము. కోపముతో రెచ్చిపోయిన తన సోదరుని మాటలను వినిన పిమ్మట ఆ శూర్పణఖ కన్నీరుగార్చుచూ అతనితో ఇట్లు నుడివెను. ఓ సోదర, మన దండకారణ్యమున ఇరువురు రాజకుమారులు చేరిరి. వారు నవయువకులు, అంతేగాదు చక్కని రూపలావణ్యములు గలవారు, మిక్కిలి సుకుమారులు, అయినను సాటిలేని బలపరాక్రమములు గలవారు, మరియు పద్మములవలె విశాలమై మనోహరమైన నేత్రములు గలవారు. వారు వల్కలములను జింకచర్మములను ధరించియున్నారు. కందమూల ఫలములే వారి ఆహారములు. వారు జితేంద్రియులు, తాపసులు, ధర్మనిరతులు. వారు దశరథ మహారాజు యొక్క కుమారులు, అన్నదమ్ములు. పేర్లు రామలక్ష్మణులు. గంధర్వరాజుల వలె వారు నిరుపమాన తేజోమూర్తులు, గొప్ప రాజచిహ్నములు గలవారు. వారు దేవతలో మనుష్యులో తెలుపజాలను. వారి చెంత నేను సన్నని నడుముగల ఒక మగువను జూచితిని. ఆమె నిండుజవ్వని, చక్కని సుందరి, మిలమిలలాడుచున్న పెక్కు ఆభరణములను ధరించియున్నది. ఆ యువతి రక్షణ నిమిత్తముగా ఆ యుభయుల వలన నేను ఒక దిక్కులేని దానివలె కులటవలె ఇట్టి దురవస్థకు లోనైతిని. రణరంగమున ఆ ఇరువురు యువకులు మృతి చెందిన వెంటనే నురుగులతో గూడిన వారి రక్తములను, ఆ కుటిలాత్మురాలి రక్తమును తనివిదీర త్రాగగోరుచున్నాను. ఓ సోదర, ఆ ముగ్గురి యొక్క రుధిరమును రణరంగమునందే తృప్తిగా జుర్రెదను. ఇదియే నా ఏకైక వాంఛ. దానిని నీవు నెరవేర్చిన తీరవలెను. శూర్పణఖ పలుకులు విన్నంతనే ఆ ఖరాసురుడు మిగుల మండిపడెను. వెంటనే అతడు యమునివలె భయంకరులైన 14 మంది యోధులను శ్రీరాముని మీదికి యుద్ధమునకు పంపుచూ వారిని ఇట్లాదేశించెను. ఓ యోధులారా, ఇరువురు మానవులు వల్కములను జింకచర్మములను ధరించియు శస్త్రధారులై భయంకరమైన ఈ దండకారణ్యమునకు వచ్చియున్నారు. వారితో ఒక తరుణియు గలదు. మీరు అచటికి వెళ్ళి దురాచారులైన ఆ యువకులిరువురిని, ఆ తరుణిని పరిమార్చిరండు. అప్పుడు నా సోదరి అయిన ఈ శూర్పణఖ ఆ ముగ్గురి రక్తమును త్రాగగలదు. ఓ రాక్షసులారా, ఇదియే నా సోదరి కోరిక. ఇట్లు చేయుట నాకును మిగుల ఇష్టము. వెంటనే వెళ్ళి వారిపై మీ పరాక్రమమును జూపి వారిని చంపివేయుడు. అప్పుడు నా సోదరి కోరిక తీరును. ఖరుడు ఈ విధముగా ఆదేశించిన పిమ్మట ఆ 14 మంది రాక్షసయోధులు ఆ శూర్పణఖను వెంటబెట్టుకొని గాలిచే నెట్టబడిన మేఘముల వలె పంచవటికి చేరిరి. పిమ్మట ఆ రాక్షసులు మహాపరాక్రమశాలి అయిన శ్రీరామునిపై నిశితములైన తమ బాణములను ప్రయోగించిరి. అయినను వనగజములు మండుచున్న అగ్నిజ్వాలలను ఎదుర్కొనలేనట్లు వారు శ్రీరాముని దెబ్బతీయలేకపోయిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 19వ.